నాకు ఫోన్ నెంబర్ చేసుకోవాలని ముందే చెప్పిన.
అన్న, ఇగో
ఎత్తానా?
నేను పంపిస్తున్నా,
కిలో ఎత్తానా?
నువ్వు లాస్ట్.
నాకు తెలియదు, నాకు చెప్పిండు కానీ నువ్వు ముందు వస్తే మంచిగా ఉండు.
నన్ను ఇట్లా అందరూ
అరే నాకు తెలియదే ఉంటే అంటే ఏమో నాకు తెలియదు కదా, ప్యాడ్ రాదే.
మంచిగా వెళ్తాను. ఓకే. అరే మందేప్, మందేప్.
మళ్ళీ టీ షర్ట్ కావాలి. మీరు ముందు రా, మీరే ముందు.
ఆటో పోతా అంటే మళ్ళీ మొత్తం జరగాలి.
అన్న, మీరు వెనక పోవాలి, టీ షర్ట్ ముందు ఉన్నారు.
ఆటో పోతా
మీరు ముందు రండి. అది కొంచెం జరగండి. కానీ కనబడాలని కాదని నేను చేసేది.
ఆటో పోతా వద్దు
ఫోన్ నెంబర్ ఎవరి మాట ఎవరు నేను
అన్న, నువ్వు నీది టీ షర్టే
లేడు కదా, నేనేం చేయాలి?
మర్చిపోయినావా?
ప్యాడ్ ఉంటేమో నాకు తెలుసు.
లేడీస్ కూడా పెట్టాను కానీ వచ్చేటట్టు.
ఏం లేదు.
చోటు చోటు బాయ్, రాజు రాజు రాజు.
అన్న, కొంచెం వెనకకు. నేను పడగొడతా అన్న. నువ్వు డిస్టర్బ్ చేయకుండా ఫ్రేమ్ని.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. వంశన్న నాయకత్వం, వంశన్న నాయకత్వం, వంశన్న నాయకత్వం, వివేకానంద నాయకత్వం, వివేకానంద నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మళ్ళీ అందరూ జనరల్ జనరల్ అవుతారు.
మీరు చూస్తున్నది మందమర్రి మార్కెట్లో 17వ వార్డులో MP ఎలక్షన్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారం నిర్వహిస్తున్నారు. చూడండి, ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే ఈ kasipeta swamy ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel మందమర్రి. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ కోసము ప్రత్యేకంగా మందమర్రి సినిమా అనే ఛానల్ను క్రియేట్ చేసిన, తప్పకుండా మీరు అందరూ అందులోనే షార్ట్ ఫిలిం చూడండి.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. వివేకానంద గారి నాయకత్వం. అమ్మా
చేతి గుర్తుకే.
ఫోటోలు వస్తాయి అందరికీ.
మరి ఇక మరి మీరు అత్తలేరు కదా, టైం లేదు కదా అని ఇటు వచ్చినాం కదా.
చిట్టి ఎలా చిట్టి అందరూ Vote for Congress! Vote for Congress! Congress! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! రాజన్న గారి నాయకత్వం! రాజన్న గారి నాయకత్వం! రాజన్న గారి నాయకత్వం! చేతి గుర్తుకే! చేతి.